Kusumahara Kusumahara. సజీవమూర్తి శ్రీ హరనాథ ప్రభువు. దానిలో మిగతా శీర్షిక వింటాము. హరనాథ ప్రభువు తన భౌతిక శరీరమును విడుచుటకు పూర్వము అనగా 25/5/1927 తేదీకి ముందు ఎన్ని రకముల అద్భుత లీలలు చూపెనో అదే మాదిరి లీలలు ఆయన తన భౌతిక శరీరమును విడిచిన తర్వాత కూడా చూపిరి. వాటిలో కొన్నింటిని ఈ క్రింద వ్రాసిన విధముగా విభజించవచ్చును. హరనాథ ప్రభువు తన భక్తుల ఇళ్లల్లో తన భౌతిక శరీరముతో దర్శనమిచ్చుట, ఒక గది నుండి ఇంకొక గదిలోనికి మసలుట, మంచము మీద పండుకొనుట, తాను వచ్చినట్టు నిదర్శనముగా దుప్పట్ల మీద చిహ్నములు కనపరచుట. ఒకప్పుడు ఆయన ఒక పసిబాలునిగా కనపడి తన భక్తురాలి చీర కొంగులాగుట, ఆమెతో కొంటె పిల్లవానిగా ఆడుట, తినుటకేమైనా పెట్టమని మారాము చేయుట. ఒకప్పుడు ఆయన ఇంటిలోని వస్తువులను మార్చుట, లేక పూజామందిరములో వాటినుంచుట, సలహాలున్న కాగితములు ఉంచుట. ఒకప్పుడు ఆయన నిద్రిస్తున్న భక్తుని సూక్ష్మరూపమున దూరముగా ఉన్న ప్రదేశములకు కానీ యాత్రాస్థలములకు కానీ తీసుకుని వెళ్ళి అనేకమైన వింతలను చూపుట. నిద్ర నుండి మేల్కొన్న తర్వాత తన భక్తునికి తాను చూపించిన అన్నయు జ్ఞాపకం ఉండేటట్లు చేయుట. ఒక్కొక్కప్పుడు ఆయన తన భక్తుని స్థూల రూపముతో సంచారమునకు అనేక చోట్లకు తీసుకుని వెళ్ళుట. తన కృపచే సంచారములో సేకరించిన వస్తువులతో సహా అతనిని తిరిగి ఇంటికి పంపుట. ఒకప్పుడు ఆయన వ్యాధితో బాధపడుతున్న తన భక్తునికి దర్శనమిచ్చి అతని చెంత కూర్చొని తగు సలహానిచ్చి ఆరోగ్యవంతుడిగా చేయుట. ఒక్కొక్కప్పుడు ఆయన వెన్న ముద్దలను కానీ మిఠాయిలను కానీ భక్తుల సమావేశములలో విసరుట. ఒకప్పుడు ఆయన తన భక్తులు లేని సమయంలో వారి ఇళ్లను కాపలా కాచుట. ఒక్కొక్కప్పుడు ఆయన తప్పుదారిని నడుచుచుండిన భక్తునికి తాను దర్శనమిచ్చి గాని ఇంకొక ఎరిగిన లేక ఎరుగని వ్యక్తిగా కలుసుకొని తగు సలహానిచ్చి మంచి మార్గంలోనికి తీసుకుని వచ్చుట. ఒకప్పుడు ఆయన తనకు నైవేద్యము చేసిన వాటిని స్వీకరించి కొంత ప్రసాదముగా ఉంచుట. తన సహాయము కోరిన భక్తులకు ఆయన వారి కష్టముల నుండి కాపాడుట, వారి కోరికలు తీర్చుట. ఒక్కొక్కప్పుడు ఆయన తన కృపను చూపుచూ నాస్తికులను భక్తులుగా మార్చుట. ఒక్కొక్కప్పుడు ఆయన వ్యాధులతో బాధపడుచున్న భక్తుల వ్యాధులను తాను అనుభవించి వారికి ఆరోగ్యము చేకూర్చుట. తాను బాధపడుచున్న దృశ్యమును, నవ్వుచున్న దృశ్యమును తన ఫోటోలో చూపుట.
ఒక్కొక్కప్పుడు దీర్ఘ వ్యాధులతో బాధపడుతూ స్పెషలిస్టులైన డాక్టర్లచే ఆపరేషన్లు చేస్తే గాని నయము కాని భక్తుల వ్యాధులను ఆయన కుదిర్చి అందరకు ఆశ్చర్యము కలుగజేయుట. ఉదాహరణకు ఒక ప్రభుభక్తురాలు గర్భాశయమునకు సంబంధించిన వ్యాధితో చాలా కాలం నుండి బాధపడుచుండెను. ప్రభు ఆమెకు కొంచెము తెలిసేటట్టు ఆశ్చర్యకరమైన ఆపరేషన్ చేసి ఆమెకు ఆరోగ్యము చేకూర్చిరి. డాక్టర్లందరూ అమితాశ్చర్యమును కలుగచేసిరి డాక్టర్లందరకు. ఒక్కొక్కప్పుడు ఆయన తన కటాక్షము వల్ల తన భక్తుల ఇళ్లలో కొద్ది మందికి తయారు చేసిన ఆహార పదార్థములను అక్కడకు వచ్చిన 2-3 రెట్లు వారికి సరిపోవునట్లు చేయుట. ఒకప్పుడు ఆయన ఒక భక్తునికి ఒకచోట దర్శనమిస్తూ అదే సమయంలో దూరముగా వేరొక చోట ఉన్న భక్తునితో మాట్లాడుట, సలహాలు ఇచ్చుట. ఒక్కొక్కప్పుడు ఆయన ఆందోళనలతో భయపడుతున్న భక్తులకు బాలగోపాలునిగా దర్శనమిచ్చి వారికి ధైర్యము కలుగజేయుట, వారిని రక్షించుట. భార్యాభర్తలలో ఒకరికి తన మీద నమ్మకం లేకపోయినచో ఆయన అటువంటి వారి వద్దకు ఇంకొక మారు పేరుతో వెళ్ళి మాట్లాడి వారిని తన భక్తునిగా మార్చుట. ఈ మాదిరి రాసుకుంటూ పోతే ఇంకా ఎన్నియో రకముల లీలలు రాయవలసి ఉంటుంది. కాబట్టి ఈ వ్యాసమును ఇంతటితో ముగించటమైనది. సర్వ జగత్తును సృష్టించి పరిపాలించే గోలోకనాథుడు, సంకర్షణుడు, మహావిష్ణువు కలిసి ఉండిన హరనాథావతారము అత్యంత క్లిష్టమైన అపురూపావతారము. అటువంటి అవతార పురుషుడు చూపలేని లీల ఏముంటుంది? తన భౌతిక శరీరమును విడిచిన తరువాత కూడా శ్రీ హరనాథ ప్రభుని ఖేల అత్యద్భుతముగా ఉన్నందున ఆయన భక్తులందరూ హరనాథ ప్రభుని సజీవమూర్తిగానే నమ్ముచున్నారు. జై శ్రీ కుసుమహరనాథ ప్రభుకి జై. ఇంతటితో ఈ సజీవమూర్తి మహాప్రభు అనే శీర్షిక పూర్తయినది. జై కుసుమహర.